ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ తమ హోమ్ గ్రౌండ్ అయిన చెపాక్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చేతిలో ఓడిపోవడం అభిమానులకు షాక్ ఇచ్చింది. దాదాపు పదిహేడేళ్ల తర్వాత ఈ మైదానంలో ఆర్సీబీ చెన్నైని ఓడించడం క్రికెట్ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ ఓటమి కంటే ఎక్కువ చర్చనీయాంశమైనది మహేంద్ర సింగ్ ధోని ఆట తీరు. ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై విజయం దాదాపు ఖాయమైన తరుణంలో రవీంద్ర జడేజా రన్అట్ అయ్యాడు. ఆ వెంటనే ధోని బ్యాటింగ్కు వచ్చిన పంతొమ్మిదో ఓవర్లో రెండు బంతులు ఆడి కూడా పరుగులు చేయలేదు. చివరికి రచిన్ రవీంద్ర ఇరవై ఓవర్లో తొలి బంతికే ఫోర్ కొట్టి చెన్నైని గెలిపించాడు. ఈ ఘటనపై అప్పటి నుంచి ధోని బ్యాటింగ్ నిర్ణయాలపై అభిమానుల్లో సందేహాలు మొదలయ్యాయి. ఆర్సీబీ మ్యాచ్లో ధోని తీసుకున్న నిర్ణయాలు మరింత వ్యతిరేకతను తెచ్చాయి. పన్నెండు పాయింట్ ఐదు ఓవర్లకు ఎనభైకి ఆరు వికెట్లతో కష్టాల్లో ఉన్న చెన్నై ఆ సమయంలో భారీ లక్ష్యాన్ని ఛేదించాల్సిన పరిస్థితి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ధోని క్రీజులోకి రావాల్సిన అవసరం ఉన్నప్పటికీ అతను ముందుగా రవిచంద్రన్ అశ్విన్ని పంపడం అభిమానులకు ఆశ్చర్యం కలిగించింది. అశ్విన్ అవుట్ అయిన తర్వాత ధోని బ్యాటింగ్కు రావడం తీవ్ర నిరాశను కలిగించింది. ఆఖరులో ధోని పదహారు బంతుల్లో ముప్పై పరుగులు చేయడం మ్యాచ్ను సముచితంగా ముగించిందనే చెప్పాలి. అయితే అదేవిధంగా ముందే బ్యాటింగ్కు వచ్చి ఉంటే మ్యాచ్ ఫలితం మరోలా ఉండేదేమో అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మ్యాచ్ గెలిచే స్థితిలో ఉంటే ధోని ముందుగా వస్తూ కఠినమైన పరిస్థితుల్లో మాత్రం బ్యాటింగ్కి చివరికి వదిలేయడం ఏమిటనే ప్రశ్న అభిమానుల్లో ఉంది. గత రెండు సీజన్లో మాదిరిగా ఈసారి ధోని హైప్ రావడం లేదు. ఈ సీజన్లో అతని నిర్ణయాలు అభిమానులను గందరగోళానికి గురిచేస్తున్నాయి. చెన్నై జట్టు ప్రదర్శనలో ఇది ప్రభావం చూపుతుందా లేక ఇదే కేవలం ఒక వ్యూహమేనా అనే దానిపై తర్జన భర్జన జరుగుతుంది.